టీఎస్ఆర్టీసీ వారు చాలా గొప్పగా కొన్ని ఉచిత పథకాలతో ప్రగతి రథంలో ముందుకు దూసుకు వెళ్తుంటే కొందరి కాంట్రాక్టర్ల వల్ల ఆర్టీసీపై విమర్శల వర్షం కురుస్తుంది. ముందుగా మహిళలకు ఉచిత ప్రయాణం పెట్టి ప్రతి ఆర్టీసీ బస్టాండ్ లో ఉచిత మంచినీరు పెట్టి, అలాగే సూపర్ లగ్జరీ బస్సుల్లో ఉచిత వాటర్ బాటిల్ పెట్టి మరియు ఉచిత బాత్రూమ్ సర్వీస్ కూడా పెట్టి చాలా గొప్పగా అభివృద్ధి పదంలో అలాగే టీఎస్ఆర్టీసీ లాభదాయకంగా చాలా గొప్పగా నిర్వహిస్తున్నారు. కానీ ఉచిత బాత్రూమ్ సర్వీస్ల వల్ల ఆర్టీసీకి మరకల మారుతుంది. ఎందుకంటే బాత్రూమ్ లో శుభ్రపరచడానికి కాంట్రాక్టర్ టెండర్ నిర్వహించి కాంట్రాక్టర్ కు అప్పచెప్పారు. కానీ కాంట్రాక్టర్ల నిర్లక్ష్యం వల్ల ఆర్టీసీకి చాలా చెడ్డ పేరు వస్తుందని ప్రయాణికులు చాలా బాధపడుతున్నారు. అమ్మగారు, ముఖ్యంగా మీకు తెలియజేయడమే ఏంటంటే వనపర్తి డిపో కొత్తకోట బస్టాండ్ లో బిల్లు సకాలంలో చెల్లించడం లేదని సమ్మె చేసిన కాంట్రాక్టర్ గారికి మీరు అతి త్వరగా బిల్లులు వచ్చే విధంగా చేసినందుకు ముఖ్యంగా మీకు ధన్యవాదాలు.
ఉన్నదా? చేసిండు.
నేను వస్తున్నా బండి ఎక్కి ఇప్పుడే.